అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? మొదలు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. పెద్ద వార్తలు చూడాలి కదా, చలో పాది. ఆస్ట్రేలియా తొవ్వబడుతున్నాడు సీఎం సారు. స్పోర్ట్స్ యూనివర్సిటీ స్టడీకేనట ఈ టూరు. పెద్దమ్మ గుడి తొవ్వ బంద్ పెట్టిర్రు పోలీసోళ్ళు, బాగా డిస్టర్బ్ అవుతాడని సీఎం రేవంత్ సారు. జనాల సొమ్ము పటాకులు కాల్చిర్రు, రెండు కోట్ల రూపాయలు ఖాళీ చేసిర్రు. మందికి చెప్పేటందుకే నీతులు పాటించనే పాటించడు సీఎం రేవంతాలు. పోలీసులకు సుక్కలు చూపించిన మందు బాబులు, డ్రంక్ అండ్ డ్రైవ్ కి దొరకకుండా ఉరుకులు పరుగులు. కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలిరా రఫ్ ఆడాలి అనే పాట సారు చాలా సార్లు విన్నట్టున్నాడులా. అందుకే అన్నిటినీ పక్కన పెట్టి ముందుగా అలా ఆటల మీద మనసు పెట్టిండు. రాష్ట్రంలో ఉన్న పిల్లగాళ్ళందరూ మంచిగా ఆడుకోవాలంటే ఏం చేయాలి, వాళ్ళకేం కావాలి అని లెస్స ఆలోచన చేస్తుండు. గా పని మీదనే బయటి దేశాలకు సుతం పోతున్నాడు. గా వివరాలేదో చూద్దాం పారి. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట అని ఒక సినిమాల పాటున్నట్టు రేవంతం సార్ సుతం నిత్య ఏదో ఒక సాహసం చేస్తూనే ఉన్నాడు. అందుకే ఇప్పుడు సుత ఒక సాహసం చేయనికే తయారైతున్నాడు. ఇక అసలు ముచ్చటకొస్తే సారు అర్జెంటుగా రాష్ట్రంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసేందుకు ఏం చేయాలనా అనే పెద్ద పని ముంగటేసుకున్నాడు. ఏడాది కింద ఓట్లప్పుడు జనాలకు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏడాది తిరగక ముందే నెరవేర్చిండు. ఆ రెండు పన్నెండు గ్యారంటీలు అమలు చేసి చేతులు దులుపుకున్నాడు. రైతులు, మహిళలు, ముసలోళ్ళు, చదువుకునే పిల్లలు, కొలువుల కోసం పరీక్షలు రాసేటోళ్ళు, అంగన్వాడీలు, ఆశా కార్యకర్తలు ఇట్లా అందరికీ అందరూ నిమ్మలంగా ఉన్నారు. వాళ్లకు చేయాల్సిన అన్ని ఎప్పుడో చేసేసిండు రేవంతం సారు. ఇవన్నీ చేయంగా ఇంకేం పని ఉన్నదా అని పేపర్ పెన్ను తీసుకొని ఆలోచన చేస్తుంటే గీ స్పోర్ట్స్ యూనివర్సిటీ ఆలోచన వచ్చిందట. అందుకే హైదరాబాద్లా అర్జెంటుగా స్పోర్ట్స్ యూనివర్సిటీ కట్టనికే ఫిక్స్ అయిపోయిండు. అసలు స్పోర్ట్స్ యూనివర్సిటీ కట్టాలంటే ఏమేం కావాలి, స్పోర్ట్స్ యూనివర్సిటీలా ఏమేమి ఉంటాయి, అవిటికి డిజైన్ ఎట్లుంటది, ఎంత ఖర్చు అవుతుంది, ఎంతమంది పడతారు, పని చేసేందుకు ఎంతమంది కావాలి, మేస్త్రీలు ఎంతమంది పడతారు, అని అధ్యయనం చేస్తేందుకు ఆస్ట్రేలియాకు పోతున్నాడు. ఈ నెల పదమూడు తారీఖు నాడు గదేనుల్లా సంక్రాంతి పండుగ ముంగట్నే సారు కొంతమందిని తీసుకొని ఆస్ట్రేలియా పోయి క్వీన్లాండ్ యూనివర్సిటీలా పర్యటిస్తాడట. నాలుగైదు రోజులు ఆడనే ఉండి ఇక్కడ అసొంటి యూనివర్సిటీ కట్టనీకే ఏమేం కావాలో రాసుకుంటాడట. ఇప్పటికే మంత్రులందరూ సియోల్ పోయి ఆడ నదుల డిజైన్ చూసొచ్చి మూసీ బ్యూటిఫికేషన్ చేపిచ్చిర్రు. రేవంతన్ సారు హయాంలా సుందరీకరణ చేసిన మూసీ నది మీదకెళ్ళి పోతుంటే ఏదో బయటి దేశంలో తిరుగుతున్నట్టే ఉన్నది. ఇక రేపు రేపు స్పోర్ట్స్ యూనివర్సిటీ సుతం కట్టినాక ఒలింపిక్స్లా, కామన్వెల్త్ గేమ్స్లా, ఆసియా ఆటల పోటీలు ఇట్లా ఏ ఆటల పోటీలైనా మనోళ్లే పతకాల మీద పతకాలు తెస్తారు కావచ్చు అని అనుకుంటున్నారు జనాలు. అందుకేనేమో సారు సంక్రాంతి పండుగ సుత జరుపుకోకుండా పండుగ నాడే ఆస్ట్రేలియాకు పయనమైతున్నాడు. అందరు ఎట్లున్నారు? ఎట్లెట్లా చేసుకున్నారు కొత్త సంవత్సరం? అందరు మంచిగా రాత్రి కేకులు కోసిర్రా? డీజేలు సౌండ్ బాక్సులు పెట్టుకొని డాన్సులు బాగా చేసిర్రా? పొద్దుగాలే లేచి గుడికి పోయి దేవునికి దండం పెట్టుకున్నారా? మీరు మంచిగానే దేవునికి దండం పెట్టుకున్నారు కానీ నాకే జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లిని మొక్కుకుందామని పోతే అస్సలే పోనీయలేదుల్లా. ఏడి కాడికి గేట్లు అడ్డం పెట్టి పోరాకుండా చేసిర్రు. గేట్లు ఎవరు అడ్డం పెట్టిర్రు, ఎందుకు పోరాకుండా చేసిర్రని చూస్తున్నారా? ఇక చెప్తా పట్టుర్రి ఏమైందో. పండుగ పూట ఎవ్వలైనా మంచిగా పొద్దుగాల లేచి నెత్తి మీదికెళ్ళి తానం చేసి గుడికి పోయి దేవునికి దండం పెట్టుకుంటారు. ఇక కొత్త సంవత్సరం నాడైతే మర్చిపోకుండా పొద్దుగాలనే గుడి బాట పడతారు. ఎందుకంటే కొత్త సంవత్సరం నాడు సంతోషంగా ఉంటే ఏడాది మొత్తం సంతోషంగానే ఉంటారని అంటారు కదా. అందుకేనేమో ఇవాళ తెలంగాణలో ఏ గుళ్ళ చూసినా మస్తు మందున్నారు. రాత్రి ఏం దావత్ చేసిర్రో ఏం తిన్నరో, అది అరిగిందో లేదో, ఇంకా కడుపులోనే ఉన్నదో లేదో గాని పొద్దుగాలనే తానం చేసి గుళ్ళె లైన్ కట్టిర్రు. ఇగో గిటు చూడుర్రి, యాదగిరి గుట్టల నరసింహస్వామికి దండం పెట్టుకోనీకే ఎంతమంది లైన్ల నిలబడ్డారో. ఇట్లనే మొత్తం తెలంగాణల అన్ని గుడులు కొత్త సంవత్సరం కోరికలు కోరుకోనీకే వచ్చిన భక్తులతోటి నిండిపోయినాయి. రాష్ట్రంలో ఉన్న గుడులన్నీ ఇట్లుంటే పట్నంలా జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడికాడ మాత్రం కథ వేరే తీరుగున్నది. పెద్దమ్మ తల్లిని చూడనీకే వచ్చిన భక్తులు ఎక్కడ లేని అవస్థలు పడ్డరనుకో రాదుర్రి. రోజు చక్కగా గుళ్ళకు పోయి అమ్మను చూసి దండం పెట్టుకునేటోళ్ళు. ఇయాల కొత్త సంవత్సరం అని ఇయాల సుతం ఎప్పట్లెక్కనే పెద్దమ్మ గుడికి జనాలు పొద్దుగాల సందే బాట పట్టిర్రు. కానీ పోలీసోళ్ళు ఏడి కాడికి బారికేడ్లు పెట్టి పెద్దమ్మ గుడి బాటనే బంద్ చేసిర్రు. అయ్యో ఏంది సారు, ఇయాల కొత్త సంవత్సరం తల్లికి దండం పెట్టుకుందామని వస్తే బారికేడ్లు పెట్టి తొవ్వ బంద్ పెడితిరి అని అడిగితే ఇదే గల్లీలా సీఎం రేవంత్ సారోళ్ళ ఇల్లున్నది. మీరిట్లా మంద మంద వస్తే సారుకు చాలా ఇబ్బంది అవుతుంది, ఇట్లకెళ్ళి రానికే మీకు పర్మిషన్లు లేవు అని పెద్దమ్మ తల్లి గుడికి వచ్చిన భక్తులను పోలీసోళ్ళు వెనకకు మర్రగొట్టిర్రు. ఇదేం చిత్రముల్లా, గుడికి పోయే తొవ్వల ముఖ్యమంత్రి ఇల్లుందని జనాలను గుడికి పోకుండా తొవ్వ బంద్ పెడతారా? మేం పోయేది గుడికి, ఈ పోలీసోళ్ళేమో చక్కగా సీఎం రేవంత్ సార్ ఇంటికి పోయినట్టే చేస్తున్నారు. తొవ్వలన్నీ బార్కేడ్లు పెట్టి బంద్ పెట్టిర్రు. అప్పట్లనేమో మేము కంచెలు తీసేసినాం, గేట్లు తెరిచేసినామని చెప్పిర్రు. ఇప్పుడేమో ఇగో గిట్ల ఇచ్చంత్రాల ముచ్చట్లు చెప్తున్నారు అని పెద్దమ్మ తల్లి గుడికి వచ్చిన భక్తులు నిష్ఠూరపడుతున్నారు. అసలుకే గతి లేదురా అయ్యా అంటే పెసరపప్పుకు ఎసరు పెట్టు అన్నట్టే ఉన్నది పోర్రి మన సర్కారు చేస్తున్న పనులు. అరే ఒక్కటంటే ఒక్కటి సుతం మాయమన్న పని చేస్తలేరు. జనాలకు అక్కడికి వచ్చే పనులు చేయమంటే హంగులు, ఆర్భాటాలు, ప్రచారాల మీద ఖర్చు పెడుతున్నారు. మొన్న ప్రజాపాలన విజయోత్సవాలని చేసిరు కదా, అప్పుడు ఉత్త పటాకులు కాలుస్తందుకు ఎంత ఖర్చు పెట్టిరో తెలుసా? తెలుసుకుందాం పార్రి. మింగ మెతుకు లేదు గాని మీసాలకు సంపెంగ నూనె రాసుకున్నట్టే ఉన్నది పోర్రి మన సీఎం రేవంత్ సారు సర్కారు నడుపుతున్న తీరు. ఒక దిక్కు రాష్ట్రంలో బువ్వ సరిగ్గా లేక హాస్టళ్ల పిలగాండ్లు వాంతులు విరేచనాలు పెట్టి దావకాన్ల పాలైతున్నారు. యాభై అరవై మంది పిలగాండ్ల పానాలు సుతం పోయినాయి. సర్కారు దావకాన్లల్లా కరెంటే సక్కగలేదు, కరెంటు పోతే జనరేటర్లు సుతం లేవు. అరే రోగమో నొప్పో వచ్చి సర్కారు దవాఖానకు పోతే మందులే దొరుకుతలేవు. గి వీటి మీద సోయి లేదు గాని ఏడాది కాలంలా ఎలుగు నింపినంత పరిపాలన చేసినామని ప్రజాపాలన విజయోత్సవాలని చేసిర్రు. చెప్తే తీరదు గాని అవేం ఉత్సవాలో ఏమో పోర్రి. ఒక్క తెలంగాణ పాట లేదు, ఒక్క తెలంగాణ ఆట లేదు, అన్ని ఆంధ్రోళ్ళ పాటలు సినిమా పాటలతోని చేసిర్రు. దానికి మళ్ళా తెలంగాణ ప్రజాపాలన విజయోత్సవాలు అని పేరు పెట్టిర్రు. గీ ఉత్సవాలల్లా మిగతా ఖర్చులన్నీ అట్లుంచితే ఉత్త పటాకులకే అడ్డగోలుగా ఖర్చు పెట్టిర్రు. సభల మంది లేకపోయినా సరే మస్తు మంది వచ్చిర్రు అనేటట్టు పెద్ద పెద్ద పటాకులు కాల్చిర్రు. పటాకులకే దగ్గర దగ్గర రెండున్నర కోట్ల జనాల సొమ్ము కాలబెట్టిర్రు. జనాల సొమ్మే కదా, ఏమైతుంది తీ అనుకున్నారో ఏమో, లెక్కాపత్రం లేకుండా ఆగమాగం చేసిర్రు. ఇచ్చిన హామీలు తీరుస్తందుకు పైసలు లేవు. హాస్టళ్లల్లా దావఖాన్లల్లా సౌలతులు పెట్టనీకే పైసలు లేవు. కానీ దుబారా ఖర్చులు పెట్టనీకే మాత్రం పైసలుంటాయా సారు? మా పానాల కంటే మీకు సోకులు సంబరాలకే పైసలు ఖర్చు పెట్టుకుంటారా? మీ పార్టీ ఉత్సవాలకు వంద కోట్లు తలగబెడుతున్నారు, పటాకులకు కోట్లకు కోట్లు ఆగం చేస్తున్నారు. జనాలకు పెట్టనీకనే మీకు చేతులు వస్తలేవా అని అడుగుతున్నారు జనాలు.
మీరందరూ నేను చెప్పినట్టే వినాలే, ఎట్లా పడితే అట్లా చేస్తా అంటే కుదరది. ప్రతిదానికి ఓ పద్ధతి ఉంటుంది, ఓ పతారుంటది, దాన్ని బట్టే చేయాలి అని ఎక్కలేని నీతులు చెప్పి సాంప్రదాయని సుప్పిని అనే రేంజ్ల డైలాగులు కొట్టి ఇరవై రోజులు ఇరవై రోజులు సుత కాదు పదకొండు రోజులే, ఆ పదకొండు రోజులు సుత తిరగకముందే చెప్పి దానికి బిల్కుల్ ఉల్టా చేసిండు. ఆ ముచ్చటేమైంది, ఉల్టా చేసిన జోలేందో తెలవాలంటే ఈ వార్త చూడాల్సిందే. కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందట వెనకట. గట్లనే ఉన్నది పోర్రి తెలంగాణలో సీఎం రేవంత్ సార్ చేస్తున్న పని. ఇగో సారు అప్పట్లో ఏం మాట్లాడిండో ఇనుర్రి.
స్టేడియం క్రీడల కోసం నిర్మించిన క్రీడల కోసం నిర్మించిన గచ్చిబౌలి స్టేడియంలో తాగి ఊగడానికి ఎవడన్నా బాధ్యత ఉన్నోడు ఇస్తాడా అధ్యక్ష? అట్లాంటి పనులు చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి వాదిస్తారు, ఇక్కడికి వచ్చి దబాయిస్తారు. ఏ ఏంది ఏంది అధ్యక్ష ఇది?
ఇన్నరా ఏమన్నాడు సారు? ఆటల కోసం కట్టిన స్టేడియం మీరు తాగి ఊగనీకే ఎవరన్నా ఇస్తారా అని మొన్న డిసెంబర్ ఇరవై ఒకటి తారీఖు నాడు అసెంబ్లీలో మాట్లాడిండు సారు. నిజమేనుల్లా, ఆడుకోనీకనే కట్టుకుంటారు స్టేడియాలు. ఇట్లా తాగుడుకు దావతులకు ఇస్తారా అనేది సై మాటనే. అయితే రేవంతం సారు మాట మాట్లాడడు వరకే జిమ్మదారి తీసుకుంటాడు. ఆ మాటను నిలబెట్టుకునుడు పెద్దగా లెక్కలకు తీసుకోడు. అందుకేనేమో డిసెంబర్ ఇరవై ఒకటి నాడు అన్న మాటను మర్చిపోయి డిసెంబర్ ముప్పై ఒకటి నాడు సర్కారు ఆధ్వర్యంలో నడిచే మున్సిపల్ స్టేడియాలను కిరాయికిచ్చిండు. ఇక చూడుర్రి, ఇది ఉప్పల్ మున్సిపల్ స్టేడియం. నిన్న రాత్రి డిసెంబర్ ముప్పై ఒకటి సెలబ్రేషన్ కోసమని కిరాయికి ఇచ్చిర్రు. ఆ గ్రౌండ్లో ఈవెంట్ పెట్టినోళ్ళు అడ్డగోలిగా బీరు సీసలు, మందు సీసలు, తిని పాడేసిన చికెన్ ముక్కలు, ఖాళీ గిలాసులు, చెత్త చెదారం ఏడబడితే ఆడ అట్లనే పడేసి వెళ్ళిపోయిర్రు. పొద్దుగాలనే స్టేడియంకి వాకింగ్ చేసుకుందామని వచ్చిన పెద్ద మనుషులు ఆ గలీజంతా చూసి ముక్కు మూసుకున్నారు. అసెంబ్లీలా స్టేడియాలు తాగి తందనాలాడనీకనే ఉన్నాయా అంటే ఇక మన ఉప్పల్ మున్సిపల్ స్టేడియానికి ఏ తిప్పలు లేవు కావచ్చు అనుకున్నాం. కానీ గిట్ల మాట తప్పి ఆగమాగం చేస్తారనుకోలే అంటున్నారు పార్కుకు నడవనికి వచ్చిన సీనియర్ సిటిజన్స్. రేవంత్ సారు అసెంబ్లీలో చెప్పినా సుతా మున్సిపాలిటీ ఆఫీసర్లు సారు మాటను ఇంతజాం చేయకుండా ఇట్లా స్టేడియం అంతా ఆగమాగం చేసిరని మస్తు కోపమైతున్నారు. చూడరాదుర్రు ఓసారి, ఏడదాగిన సీసాలు ఆడనే వేసిర్రు. ఆ సీసా పెచ్చెలు వాకింగ్ చేసేటోళ్ళ కాళ్ళ గుచ్చుకుంటే ఎట్లుంటది? గ్రౌండ్ అన్నప్పుడు పిల్లలు వస్తారు, పెద్ద మనుషులు వస్తారు, ఆటలు ఆడేటోళ్ళు వస్తారు, ఆడోళ్ళు వస్తారు. గిట్ల తాగుడుకు తందనాలకు కిరాయికి ఇచ్చి జనాల పానాల మీదికి తెస్తే ఎట్లా సారు? ఓ రేవంతం సారు సమాధానం చెప్పవైతివి అని అడుగుతున్నారు ఉప్పల్ జనాలు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు దావత్ చేసుకునేటోళ్ళ జాతీయ గీతం ఇది. ఒక్కొక్కరు పండుగ మామూలుగా చేయలేదనుకో రాదురి. కడుపులో ఇంత వడ్డంక ఇంట్లో ఊకనే ఉండబుద్ధి కాక అట్లా రోడ్ల మీదకి వచ్చి ఎన్ని కథలు పడ్డారో చూడుర్రి.
కొత్త సంవత్సరం అనగానే అందరికీ ముందుగాల యాదికొచ్చేది కొత్త క్యాలెండర్ కాదు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ తాగుడే. నిన్న ఏడాదిలా ఆఖరి దినమని రాత్రి మంచిగా దావత్ చేసుకున్నోళ్ళు బండ్లు తీసుకొని రోడ్ల మీదకి వచ్చిండ్రు. ఉత్తప్పుడే రాత్రి తొమ్మిది దాటిందంటే పోలీసోళ్ళు చేతుల పైపులు పట్టుకొని నిలబడతారు, వచ్చిపోయేటోళ్లను షేకింగ్ చేస్తారు, తాగిర్రా లేదా అని. అసొంటిది మందుబాబులకు వారసత్వ పండుగ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు ఊకుంటారా? అందుకే ఏడు గంటలకే రోడ్ల మీదకి వచ్చిర్రు. దోస్తులతోటి కలిసి దావత్ చేసుకొని కడుపులో ఇంత సుక్కబడ్డాక పానం ఊకుంటదా? మెల్లగా బండ్లు తీసి రోడ్ల మీదకి వచ్చిర్రు కొంతమంది. చేతుల డ్రంక్ అండ్ డ్రైవ్ పైపులు పట్టుకొని నిలబడ్డ పోలీసోళ్ళను చూసి ఒకటే ఉరుకుడు ఉరికిర్రు పోలీసోళ్ళకు దొరకకుండా. వాళ్ళు ఉరికితే పోలీసోళ్ళు ఊకుంటారా? వాళ్ళ వెనకెంబడే ఉరికిర్రు. చూడుర్రి ఎట్లా దొంగ పోలీస్ ఆట ఆడుతున్నారో. కొంతమంది కథ ఇట్లుంటే ఇంకా కొందరైతే పోలీసులకు దొరికినాక సుత పైపుల ఊదకుంటా ఉల్టా ఉల్టా మాట్లాడిర్రు. ఇవాళ థర్టీ ఫస్ట్ బరాబర్ తాగుతాం, మీరెవరు అరిగేటందుకు అని పోలీసులతోనే రూల్స్ మాట్లాడిర్రు. కడుపులో ఇంత సుక్క పడ్డాక రోడ్ల మీదకొచ్చి డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్న పోలీసులకు దొరకకుండా సుక్కలు చూపించిర్రనుకో రాదుర్రి.
मैं रिक्वेस्ट कर रहा हूँ सर, आज थर्टी फर्स्ट नाइट है, सबको परमिशन रहता, थोड़ा बहुत पी लेते हैं, क्या होने का है सर।
हाँ हाँ हाँ
मैं डेली साहब को देखता हूँ वहाँ पे खड़े हुए रहते हैं, डेली चेकिंग करते हैं, डेली डेली थर्टी डेज मैं नहीं पीता हूँ, मैं आज पिया।
हाँ। डेली पीते आप? डेली पीते फिर आप? अच्छा
तो रिक्वेस्ट कर रहा हूँ साहब से, मेरे को जाने दो, मेरा घर काटेदान में है, तो थोड़ा एक बार रिक्वेस्ट कर दो, एक बार छोड़ दो बोल के बोल रहा हूँ।
जी। हाँ।
ఇది ఇట్లుంటే బిర్రుగా మందు తాగినాక ఏడ పండుకోవాలో తెలవక ఒక డ్రింకర్ అన్న చక్కగా కరెంటు పోలెక్కి కరెంటు తీగల మీదనే పండుకున్నాడు. కరెంటు తీగలను నవారా మంచం అనుకున్నాడో లేక బెడ్ మంచం అనుకున్నాడో గాని మంచిగా ఓ కునుకు తీసిండు. ఇంకా నయం అప్పుడు కరెంటు లేదు కాబట్టి ఏం కాలే. ఇక ఊరోళ్ళు చూసి దబ్బున పోయి ట్రాన్స్ఫారం బంద్ చేపిచ్చిర్రు. పుసుక్కున కరెంటే ఉండుంటే ఆయన సంగతి ఏమైతుండే కదా. చూడుర్రి మందు ఎంత పని చేస్తుందో.
ఇవి IT ముచ్చట్లు. ఇంకిన్ని జబర్దస్త్ ముచ్చట్లతోటి మళ్ళొస్తా, చూస్తూనే ఉండుర్రి మన teenmar. ఇదే అసలు teenmar.